ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒకసారి మాతా లక్ష్మీదేవి శేషతల్పం మీద సేద తీరుతూ ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలను మృదువుగా నిమురుతూ నిమురుతూ లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. ఏ ప్రభు, నా మనసులో మూడు సందేహాలున్నాయి. వాటిని ఈరోజు మీరు నివృత్తి చేస్తే నా మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుందని అడుగుతుంది. అందుకు మహావిష్ణువు సమాధానమిస్తూ, హే దేవి, నువ్వు నీ మనసులో ఉన్న సందేహాలను నిస్సంకోచంగా అడుగు. నేను వాటికి తప్పకుండా సమాధానమిచ్చి నిన్ను సంతృప్తి పరుస్తాను అంటాడు. అప్పుడు మాతా శ్రీ మహాలక్ష్మి మాట్లాడుతూ ఇలా అంటుంది. ఏ ప్రభు, ఏ మహిళకు తన భాగ్యంలో పుత్ర యోగం ఉండదో దయచేసి నాకు చెప్పండి. అలాగే నా రెండవ ప్రశ్న ఏమిటంటే, ఏ మహిళకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుందో నాకు వివరించండి. ఇక నా మూడవ ప్రశ్న ఏమిటంటే, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుందో దయచేసి నాకు చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు భగవంతుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఇలా అన్నాడు. హే దేవి, నువ్వు సరైన ప్రశ్న అడిగావు. నీ మూడు ప్రశ్నలు కూడా నాకు చాలా మహత్తరమైనవి. ఈ ప్రశ్నలకు సమాధానాలు అనేటివి మానవ కళ్యాణం కోసం సంబంధించినవి. ఏ వ్యక్తి అయితే వీటిని శ్రద్ధగా వింటాడో అటువంటి వ్యక్తికి భూలోకంలో సంపూర్ణ పుణ్యం లభిస్తుంది మరియు చనిపోయిన తర్వాత అతడికి మోక్షం కూడా లభిస్తుంది అని చెప్తాడు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పబోయే ముందు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు. హే దేవి, ఇప్పుడు నేను నీకు ఒక అత్యంత పవిత్రమైన కథను వినిపిస్తాను. ఈ కథ ద్వారా నీకన్ని ప్రశ్నలకు నీకు సమాధానం లభిస్తుంది. కానీ ఈ కథను నువ్వు చాలా శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. ఈ కథను సగం సగం అసంపూర్ణంగా వినకూడదు. ఈ కథను ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణార్థం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా శ్రద్ధతో వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పాడు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఈ కథను వినడానికి సన్నద్ధమైంది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ కథను పూర్తిగా శ్రద్ధతో వినండి. అలాగే కామెంట్ బాక్స్లో జై మహాలక్ష్మి అని కానీ ఓం నమో నారాయణాయ అని కానీ రాయడం మర్చిపోకండి. అలాగే భగవంతుడు శ్రీ మహావిష్ణువు కోసం ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇకపోతే శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, హే దేవి, పూర్వం మధ్య దేశంలో ఒక చిన్న నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి ఇద్దరు కొడుకులు కలిగారు. మరియు ఆ వ్యాపారి ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఆ వ్యాపారి ఇంట్లో ఎలాంటి లోటు కూడా లేదు. కానీ వ్యాపారి భార్య యొక్క స్వభావం మాత్రం ఎంతో దుర్మార్గంగా ఉండేది. వ్యాపారి భార్య మరియు వ్యాపారి పెద్ద కొడుకు భార్య ఇద్దరి స్వభావం కూడా చాలా దుర్మార్గంగా ఉండేది. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తుండేది. ఇకపోతే ఈ చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె భగవంతుడి మీద విశ్వాసం కలిగిన ఒక పతివ్రత స్త్రీరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది, చిత్రహింసలకు గురి చేసేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనకాల ఒక కారణం కూడా ఉంది. అదేమిటంటే పెద్ద కోడలికి ఒక కొడుకున్నాడు. కానీ చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. కానీ పాపం ఆమె కూడా ఏం చేయగలదు చెప్పండి. ఆమె అదృష్టంలో ఆడపిల్ల జన్మించాలని ఉన్నప్పుడు ఆ చిన్న కోడలు మాత్రం ఏం చేస్తుంది చెప్పండి. మన అదృష్టంలో ఏం జరగాలని రాసిపెట్టుంటే అదే మన జీవితంలో జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇకపోతే శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, ఏ దేవి, ఇప్పుడు నేను నీకు చిన్న కోడలి కథను వినిపిస్తాను. దీనివల్ల నీకు నీ మొదటి ప్రశ్నకు సమాధానం కూడా లభిస్తుంది. అదేంటంటే ఎలాంటి మహిళకు పుత్రుడు జన్మిస్తాడు అనేది. ఏ దేవి, వ్యాపారి భార్య ఎవరైతే ఉందో ఆమె మొదటి నుండి కూడా చాలా దుర్మార్గురాలు. ఆమె అంతా మామలని ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడల్ని కూడా చాలా ఎక్కువగా బాధ పెడుతుంది. ఈ చిన్న కోడలి పేరు వచ్చేసి సుకన్య. మరియు సుకన్యను బాధ పెట్టడంలో ఆమె అత్తకు చాలా ఆనందం కలుగుతూ ఉండేది. ఇక మరోవైపు పాపం సుకన్య ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తన ఇంటి పనులన్నీ చేసేది. మరి ఈ రోజంతా పనులు పూర్తి చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా ఎన్ని సేవలు చేస్తున్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని వేసేస్తూ ఉండేది. అంతేకాదు, ఎప్పుడైనా చిన్న కోడలు ఇల్లు ఊడ్చేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా హేళన చేస్తూ మరిన్ని పనులు పురమాయించేది. అయితే తాను ప్రస్తుతం బయటకు వెళ్తున్నానని తిరిగి వచ్చేలోపు భోజనం తయారు చేసి పెట్టమని చెప్తుంది. నేను రాగానే ఆ భోజనాన్ని తింటాను అని, మరియు భోజనం యొక్క ఒక్క మెతుకు కూడా వృధా చేస్తే ఊరుకునేది లేదని చెప్పి ఓ రోజు అత్తగారు బయటకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పాప సుకన్య మాత్రం తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా భరించేది. అలాగే తన అత్త ఏం చెప్పినా సరే చాలా వినయంగా ఆమె ఆదేశాలను తూచా తప్పకుండా పాటించేది. ఇక చిన్న కోడలు భోజనం తయారు చేస్తూ ఆలోచించడం మొదలుపెట్టింది. అది ఏంటంటే, ఇంట్లో మొత్తం పనులన్నీ కూడా నేనే చూస్తుంటాను.
అయినా సరే నా జీవితానికి సుఖం అనేది లేదు. మా అత్తయ్య ప్రతి పనికి ఏదో ఒక వంక పెట్టి నన్ను మాత్రమే ప్రతిసారి తిడుతూ ఉంటుంది. నా ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయో అని సుకన్య మనసులోనే బాధపడుతూ ఉంది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం ఆమెకు వినిపించింది. వంట చేసి పెట్టమని వెళ్ళిన అత్త అప్పుడే వచ్చేసిందేమోనని భయంతో సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు మాత్రం, తల్లి నువ్వు జీవితాంతం సుమంగళిగా ఉండు అని ఆశీర్వదించి తనకు కడుపు నిండా భోజనం పెట్టినవని, అలా పెడితే తన బాధలని తొలగిపోతాయి అని చెప్పాడు. బ్రాహ్మణుడు చెప్పిన ఈ మాటలు విన్న సుకన్య ఆలోచనలో పడింది. ఒకవేళ నేను ఈ బ్రాహ్మణుడికి భోజనం పెట్టాననుకో, ఇంతలో మా అత్తయ్య కనుక వచ్చిందంటే నా పని అయిపోయినట్టే, అంతే ఖచ్చితంగా రాద్ధాంతం చేస్తుంది అని ఆమె భయపడింది. ఇలా కొద్దిసేపు విచారించి తర్వాత సుకన్య ఆలోచించింది ఏంటంటే, ఒకవేళ నేను మా అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే నాకు మహాపాపం కలుగుతుంది, నేను చేసుకున్న పుణ్యం మొత్తం కూడా నశిస్తుంది అని ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతడికి భోజనం వడ్డిస్తూ ఉండగా ఇంతలో వ్యాపారి భార్య అక్కడికి వచ్చింది. తన ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు తీవ్రమైన కోపం వచ్చింది. వెంటనే ఆమె పెద్దగా అరుస్తూ సుకన్యతో ఇలా అంటుంది, ఇక్కడ ఎలాంటి అన్నదానం కానీ శుభకార్యం కానీ జరగటం లేదు, నువ్వు దారిన పోయే పిచ్చగాళ్ళను పిలిచి భోజనం పెట్టడానికి అని అరుస్తూ ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బిచ్చగాడి అన్నాన్ని బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికి వచ్చినట్టు తిట్టేసింది. ఓ దుర్మార్గురాలా, నేను నీకు ముందే చెప్పాను కదా భోజనం యొక్క ఒక్క మెతుకు కూడా వృధా చేయొద్దని, కానీ నువ్వేం చేశావు? ఆ బిచ్చగాడికి ఇంత పెద్ద మొత్తంలో భోజనం పెట్టేశావు అని పెద్దగా అరుస్తుంది. అప్పుడు సుకన్య భయం భయంగా మాట్లాడుతూ, అత్తయ్య, నేను కేవలం వాటాగా వచ్చే అన్నాన్ని మాత్రమే అతడికి వడ్డించాలని, ఇందులో కోప్పడాల్సిన విషయం ఏమీ లేదని నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేసింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో తిరిగి పంపించకూడదని మన శాస్త్రాలు చెప్తున్నప్పుడు భవతి భిక్షాందేహి అని అడిగిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించటం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కానీ వాళ్ళ అత్త మాత్రం ఇందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికొచ్చినట్లు తిట్టి రాచి రంపాన పెట్టింది. కోపంలో ఆమెను కొట్టి ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టి లోపల నుండి గడియ పెట్టుకుంది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయటే గుమ్మం ఎదురుగా నిలబడి ఉంది. బయట నిలబడి ఆ లత్తను బతిమలాడుతూ ఉంది. సుకన్య అత్త ఆమె కోడలి మాట ఒక్కటి కూడా వినలేదు మరియు ఆమెను ఇంట్లోకి కూడా రానివ్వలేదు.
ఆ తర్వాత సుకన్య ఎంతో నిరాశగా తీవ్రమైన దుఃఖంతో తన పుట్టింటి వైపుకు వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ఆమె పుట్టింటికి వెళ్ళే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉంది. అంతలో భయంకరమైన తుఫాను మొదలైంది. విపరీతమైన వర్షం కురుస్తుంది. ఆ వర్షం నుంచి తనను తాను రక్షించుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. అయితే ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసె కూడా ఉంది. ఆ గుడిసెను చూసిన సుకన్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ గుడిసె లోపలికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ బ్రాహ్మణ భిక్షగాడు ఉన్నట్టు ఆమెకు కనిపించింది. ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న శ్రీకన్య నేరుగా ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, ఏ పుత్రిక, నువ్వు ఇంత పెద్ద అడవిలో ఒక్కదానివి ఏం చేస్తున్నావు? నువ్వు ఏడవకు తల్లి, నీ గురించి నాకు మొత్తం తెలుసు. నీ అత్త తరపున వాళ్ళు చాలా దుర్మార్గులు. వారు నీకు ఎప్పుడు కూడా దుఃఖాన్ని తొలగిస్తారు. ఇందుకు గల కారణం కేవలం ఈ చిన్న విషయం మాత్రమే. అదేంటంటే నీకు పుత్రుడు జన్మించలేదు, నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అనే నెపంతో నీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసుకున్న పరిహారాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే కనుక నీకు గుణవంతుడైన పుత్రుడు జన్మిస్తాడని చెప్తాడు. ఇక సుకన్య కూడా ఆ తాళపత్రాన్ని తెలుసుకుంటుంది. ఇక ఆ తర్వాత శ్రీమన్నారాయుడు అక్కడి నుంచి ఒక్కసారిగా అదృశ్యమయ్యాడు. ఈ చమత్కారాన్ని చూసిన సుకన్య చాలా సంతోషించింది. ఇక ఎప్పుడైతే వర్షం కురవడం ఆగిపోతుందో అప్పుడు సుకన్యను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన ఆమె భర్తకు సుకన్య జరిగిందంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పింది. ఇక వాళ్ళిద్దరు కూడా తమ ఇంటికి వెళ్లకుండా అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ యోచిస్తున్న సుకన్యకు ఒకరోజు పుత్ర ప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఇక ఆమె తన లోపల ఆలోచించటం మొదలుపెట్టింది. ఒకవేళ నాకు కూడా ఒక కొడుకు ఉండి ఉంటే కనుక మా అత్తగారింట్లో నాకు ఎంతో గౌరవం లభించేది అని ఆమె ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సుకన్యకు మహావిష్ణువు యొక్క తాళపత్రం గురించి గుర్తుకు వచ్చింది. వెంటనే ఆమె తాళపత్ర గ్రంథాన్ని తెరిచి చదివింది. ఏమిటంటే, ఏ మహిళ అయితే కొడుకును కనాలని అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలని రాసింది. ఇలా చేయటం వల్ల కొద్దిసేపటి తర్వాత ఎడమవైపు తిరిగి పండుకోవడం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. మరి కుడి వైపు తిరిగి పడుకోవడం వల్ల ఎడమ ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కాబట్టి పుత్రుడు జన్మించాలని కోరుకునే దంపతులు సంగమించే ముందు ఇది గమనించుకోవాలి. అదేమిటంటే, పురుషుని కుడి ముక్కు నుండి శ్వాస నడుస్తున్నప్పుడు, అనగా కుడి ముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు, అలాగే స్త్రీల యొక్క ఎడమ ముక్కు నుండి శ్వాస నడుస్తున్నప్పుడు, అనగా ఎడమ ముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు, ఆ సమయంలో దంపతులు ఇద్దరు గర్భధారణ కోసం ప్రయత్నించాలి. ఇలా చేయటం వల్ల పుత్రప్రాప్తి అనేది కలుగుతుంది. ఇలా కాకుండా ముక్కులో విరుద్ధంగా శ్వాస నడిస్తే మాత్రం కూతురు పుట్టే అవకాశం ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఆ గ్రంథంలో ఇంకా ఏమి రాసి ఉందంటే, ఋతు ప్రక్రియ మొదలైన మొదటి నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవటం వల్ల విధవరాలైన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు సంగమించటం వల్ల ఎంతో బలమైన కూతురు పుడుతుంది. ఋతుచక్రం పూర్తయిన తొమ్మిదవ రోజు కలవటం వల్ల అందమైన కూతురు పుడుతుంది. పదవ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన విద్వాంసుడైన కొడుకు పుడతాడు. పదకొండవ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండవ రోజు రాత్రి భార్యతో సంగమం చేస్తే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడవ రోజు రాత్రి భార్యతో కలవటం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక పద్నాలుగవ రోజు రాత్రి కలవటం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగవ రోజున భర్తతో శృంగారంలో పాల్గొంటుంది. ఇలా జరిగిన కొన్ని రోజులకి అమ్మ గర్భవతి అయింది. ఇదా ఇలా గడుస్తూ ఉన్న ఒకరోజు సుకన్య భర్త కట్టెలు తేవడానికి అడవి లోపలికి వెళ్ళాడు. ఇక సుకన్య మాత్రం ఇంట్లోనే ఉండిపోయింది. అంతలో భార్యతో తుఫాను మొదలైంది. ఆ తుఫాను దాటికి వాళ్ళు నివసిస్తున్న గుడిసె కూడా ఎగిరిపోయింది. వెంటనే సుకన్య పరిగెత్తుకుంటూ ఇంతకుముందు తనకు సన్యాసి కనిపించినట్టు చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉన్న గుడిసె లోపలికి వెళ్ళి సుకన్య భర్తతో ఎదురు చూస్తుండగా అక్కడికి ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఆ రాక్షసులు కూడా చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ గుడిసెను కూడా తీసుకొని ఒక ఎలాంటి స్థలానికి వెళ్ళిపోయారంటే అక్కడ పెద్ద మొత్తంలో బంగారం పడి ఉంది. ఇక్కడ ఎప్పుడైతే సుకన్య బయట కనిపిస్తున్న ఈ దృశ్యాన్ని చూసిందో అప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమెకు కళ్ళెదురుగా ఎంతో బంగారం ధనం కనిపించింది. ఇక సుకన్య కూడా ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే దాక్కొని ఉండిపోయింది. ఇక ఎక్కడ ఎప్పుడైతే రాక్షసులు ఆహారం కోసం వెతుకుతూ దూరంగా వెళ్ళిపోయారో అప్పుడు సుకన్య ఆ స్థానంలో ఉన్న చాలా బంగారాన్ని తీసుకొని ఆమె తిరిగి గుడిసెలోకి వెళ్ళి దాక్కుంది. ఇక ఆ రాక్షసులు తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరు కూడా ఆ చెట్టుపై కూర్చొని ఆ చెట్టును మళ్ళీ తీసుకొని వెళ్ళి అడవిలో ఇంతకు ముందున్న ప్రదేశంలో పాతిపెట్టారు. ఇక రాసి రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళాక గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య తన దగ్గర ఉన్న బంగారాన్నంతా కూడా ఆమె భర్తకు ఇచ్చేసింది. ఇక ఆ తర్వాత సుకన్య మరియు ఆమె భర్త ఇద్దరు కూడా తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె అత్తగారికి మొత్తం బంగారాన్నంతా కూడా ఇచ్చేస్తుంది. అలా అత్తకు జరిగిందంతా కూడా చెప్పేసింది సుకన్య. అయితే ఆమె చేసిన పనికి అత్తకు కోపం వచ్చింది. దీంతో ఆ అత్త ఇలా అంటుంది, ఒసే పిచ్చిదానా, నువ్వు కేవలం ఈ కొద్దిపాటి బంగారాన్ని తీసుకొని వస్తావా? ఈ కొద్దిపాటి బంగారాన్ని ఏం చేసుకోవాలి? అదే నీ స్థానంలో నేనుంటే ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకు వచ్చేదాన్ని అని తిట్టిన అత్త సుకన్య చేసినట్టుగానే అడవిలో చెట్టు నీడలో ఉన్న గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తుంది. ఆమె ఎదురు చూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఇంతకు ముందులాగా మళ్ళీ చెట్టును, ఆ చెట్టు పక్కన ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం మీదికి వెళ్ళారు. దాంతో అత్తకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలుపెట్టింది. మీరు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు, ఇక్కడ అంతా కూడా మంచు మరియు మట్టి మాత్రమే ఉంది అని తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ దాక్కొని ఉన్నట్టుగా కనిపించింది. వెంటనే ఆ అత్తను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరి కొట్టారు. ఆ అత్త అక్కడికక్కడే చనిపోయింది. ఇక మరోవైపు సుకన్య చాలా ఆనందంగా తన జీవితాన్ని గడుపుతుంది. అయితే తన అత్త ఎంతకీ తిరిగి రాకపోవడంతో సుకన్య అత్తను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరికి వచ్చింది. చెట్టు కింద గుడిసెలో అత్త లేకపోవడంతో అత్యాశ కారణంగా తన అత్త చనిపోయిందనే విషయం సుకన్యకు అర్థమైంది. ఇక శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, హే లక్ష్మీదేవి, ఏ మహిళ అయితే పుత్ర సంతానం కావాలని కోరుకుంటుందో అలాంటి మహిళ నేను సుకన్యకు ఇచ్చిన తాళపత్రంలోని పరిహారాలు ఖచ్చితంగా పాటించాలి అని చెప్తాడు. ఇక నేను రెండవ ప్రశ్నకు సమాధానం, ఏ మహిళకు అయితే ఎక్కువ దురాశ ఉంటుందో ఆమెకు వైదవ్యం ప్రాప్తిస్తుంది. ఇక నీ మూడవ ప్రశ్నకు సమాధానం, ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తుంది. ఒక స్త్రీ తన శీలాన్ని ఎప్పుడు కూడా అపవిత్రం చేయకూడదు అని చెప్తాడు. ఫ్రెండ్స్, ఈ విధంగా భగవంతుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు కూడా నచ్చిందని మేము భావిస్తున్నాం. మీకు గనక ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి.